నమస్కారం. ఈరోజు నుంచి పుష్యమాసం ప్రారంభమవుతోంది. పుష్యమాసం నవగ్రహాలలో శనైశ్చరుడికి ప్రీతిపాత్రమైన మాసం. దానికి కారణం ఏంటంటే ఏ నెలలోనైనా సరే పౌర్ణమి రోజు ఏ నక్షత్రం ఉంటుందో ఆ నెలకు ఆ పేరు వస్తుంది. పుష్యమాసంలో పౌర్ణమి రోజు పుష్యమి నక్షత్రం ఉంటుంది కాబట్టి ఈ నెలకి పుష్యమాసము అనే పేరు వచ్చింది. పుష్యమి నక్షత్రానికి అధిపతి నవగ్రహాల్లో శనైశ్చరుడు. శని అధిపతిగా ఉన్నటువంటి నక్షత్రమైనటువంటి పుష్యమి నక్షత్రం పౌర్ణమి రోజు ఉన్న మాసం కాబట్టి ఈ పుష్యమాసం అంటే శనైశ్చరుడికి ప్రీతిపాత్రమైన మాసం. అందుకే ఈ మాసంలో ఎప్పుడైనా శని భగవానుడికి ప్రియమైనటువంటి గొడుగు కానీ, పాదరక్షలు కానీ, నల్ల నువ్వులు కానీ ఇటువంటివి దానం ఇచ్చుకుంటే సమస్త శని దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే ఈ మాసంలో శివాభిషేకం చేసుకునే వాళ్ళు కూడా నల్ల నువ్వులు కలిపిన జలంతో శివాభిషేకం చేసుకున్న, నల్ల నువ్వులు పటిక ముక్క పంచదార పాలల్లో కలిపి ఆ పాలతో శివాభిషేకం చేసుకున్నా కూడా శివానుగ్రహంతో పాటుగా శనిదోష తీవ్రతను తగ్గింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఈరోజు డిసెంబర్ ముప్పై ఒకటి సరిగ్గా అర్ధరాత్రి పన్నెండు గంటలకి ఆంగ్ల నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అయితే ఆంగ్ల నూతన సంవత్సరానికి స్వాగతం పలికేటప్పుడు మనం ఎప్పుడైనా సరే దీపం వెలిగించుకొని స్వాగతం పలికితే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అనేక రకాలుగా అర్ధరాత్రి సమయంలో సంచారం చేయటం కంటే కూడా సరిగ్గా అర్ధరాత్రి పన్నెండు గంటలకి ఇంట్లో పూజ గదిలో దీపం పెట్టుకొని కొత్త నూతన సంవత్సరానికి స్వాగతం పలకటం అనేది ఉత్తమ ప్రయోజనాలను కలిగింపజేస్తుంది. కాబట్టి కొంత సానుకూల శక్తులు పెంపొందింపజేసుకోవటానికి డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రి పన్నెండు గంటలకి పూజ గదిలో దీపం వెలిగించుకోండి. ఆధునిక కాలంలో అనేక రకాలైనటువంటి విష సంస్కృతులు పెరుగుతున్నటువంటి తరుణంలో ఆ విష సంస్కృతులన్నీ తరిమి కొట్టడానికి, మన సనాతన సంస్కృతి సంప్రదాయాలను పరిరక్షించటానికి ఒక దీపం వెలిగించుకోవటం అనేది ఉత్తమ ప్రయోజనాలను కలిగింపజేస్తుంది. అందుకే అర్ధరాత్రి పన్నెండు గంటలకి ఇంట్లో పూజ గదిలో కానీ లేదా ఇంటి దగ్గర కానీ ఎక్కడైనా సరే ఒక దీపం వెలిగించుకొని నూతన ఆంగ్ల సంవత్సరానికి స్వాగతం పలకండి. ఆ దీపం అనేది లక్ష్మీ స్వరూపం కాబట్టి ఎప్పుడు ఎక్కడ దీపం పెట్టినా లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. అలాగే దీపం వెలిగించుకునేటప్పుడు కొన్ని ప్రత్యేకమైన నూనెలతో దీపం పెట్టుకుంటే మంచిది. సహజంగా ఆవు నెయ్యితో దీపం పెడితే సమస్త దేవతలు అనుగ్రహిస్తారు. నువ్వుల నూనెలో లక్ష్మీదేవి ఉంటుందని శాస్త్రాల్లో చెప్పారు కాబట్టి నువ్వుల నూనెతో దీపం పెడితే మంచిది. కొబ్బరి నూనె గణపతికి ఇష్టం, అందువల్ల కొబ్బరి నూనెతో దీపం పెట్టుకుంటే గణపతి అనుగ్రహం కలుగుతుంది. విప్ప నూనె కుబేరుడికి ఇష్టం. కుబేరుడు లక్ష్మీదేవి ధనానికి కాపలాదారు కాబట్టి కుబేరుడి అనుగ్రహం ఉంటే లక్ష్మీ కటాక్షం కలిగి బంగారాన్ని కొనుక్కునే శక్తి లభిస్తుంది. కాబట్టి నూతన ఆంగ్ల సంవత్సరంలో బంగారం చక్కగా కొనుక్కోవాలని భావించేవాళ్ళు విప్ప నూనెతో దీపం పెట్టుకోవచ్చు. సంపంగి నూనెతో దీపం పెట్టుకుంటే అది సూర్యుడికి ప్రియమైంది కాబట్టి అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అలాగే మల్లె నూనె అని ఉంటుంది, అది లక్ష్మీదేవికి ప్రీతిపాత్రం. ఈ మల్లె నూనెతో దీపం పెడితే అప్పుల సమస్యల నుంచి బయటపడవచ్చు. ఇలా ఒక్కొక్క నూనెతో దీపం పెడితే ఒక్కొక్క రకమైన ప్రయోజనం ఉంటుంది. కాబట్టి దీపం వెలిగించుకోవటం అనేది ఎప్పుడైనా కూడా ఒక శుభ సూచకం. కాబట్టి నూతన ఆంగ్ల సంవత్సరానికి స్వాగతం పలుకుతూ నకారాత్మక శక్తులు ఇంట్లో నుంచి బయటికి పంపించడానికి, సకారాత్మక శక్తులు ఇంట్లో పెంపొందింపజేసుకోవటానికి ఇంట్లో చక్కగా పూజ గదిలో దీపం వెలిగించుకోండి. ఆ దీపం వెలిగించుకునేటప్పుడు ఒక్కొక్క నూనెతో దీపం పెడితే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. కాబట్టి వీటన్నిటి సమ్మేళనంతో దీపం పెడితే ఇంకా మంచిది. అందువల్ల ఆవు నెయ్యి, నువ్వుల నూనె, విప్ప నూనె, సంపంగి నూనె, మల్లె నూనె, మీకు ఏవి లభిస్తే అవి, వాటన్నిటిని కలిపి దీపం పెట్టుకుంటే ఇంకా అద్భుతమైన సానుకూల శక్తులు పెరుగుతాయి. అలాగే దీపం వెలిగించుకున్నప్పుడు లక్ష్మీ మంత్రం చదువుకుంటే చాలా మంచిది. ఈ లక్ష్మీ మంత్రంలో కూడా మంత్రశాస్త్రంలో ఒక ప్రత్యేకమైన మంత్రం చెప్పారు. ఆ మంత్రం పేరేంటంటే కమలధారిణి మంత్రము. ఈ కమలధారిణి మంత్రం ఏం చేస్తుందంటే శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం వల్ల ఆర్థిక ఇబ్బందులు పోగొడుతుంది, దాంతోపాటుగా ఖర్చులు తగ్గిస్తుంది. సంపాదించిన ధనాన్ని నిలబెట్టుకునేలా చేసే శక్తి ఈ కమలధారిణి మంత్రానికి ఉంటుంది. వృధా ఖర్చులు తగ్గించే శక్తి ఈ కమలధారిణి మంత్రానికి ఉంటుంది. రావలసిన ధనం మొండి బాకీలు త్వరగా వసూలు చేసే శక్తి ఈ కమలధారిణి మంత్రానికి ఉంటుంది. కాబట్టి నూతన ఆంగ్ల సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఈ నూతన ఆంగ్ల సంవత్సరంలో మనకు ఆర్థికంగా బాగా కలిసి రావాలని ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని మనసులో స్మరించుకుంటూ ఒక సకారాత్మక శక్తి కోసం ఒక దీపం వెలిగించుకుంటాం. ఆ దీపం వెలిగించుకున్నప్పుడు కమలధారిణి మంత్రం చదువుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఆ శక్తివంతమైన కమలధారిణి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం ఐం లక్ష్మీ శ్రీం కమలధారిణి కలహంసి స్వాహ. ఇది మంత్రం. ఇంటి యజమాని ఈ మంత్రం చదువుకుంటే చాలా మంచిది, ఇంటికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే మహిళలు ఎవరైనా అర్ధరాత్రి పన్నెండు గంటలకి సంస్కృతి సంప్రదాయాలను పరిరక్షించే విధంగా, ఆధునిక సంస్కృతులు విషపోకడలను తరిమి కొట్టే విధంగా సకారాత్మక శక్తులు పెంపొందింపజేసుకోవాలని దీపం వెలిగించుకున్న మహిళలు ఎవరైనా ఉంటే వాళ్ళు మాత్రం లక్ష్మీ కటాక్షం కోసం ఓం శ్రీం శ్రీ అయి నమః అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు మనస్సులో పఠించుకోండి. ప్రత్యేకంగా ఇంటి యజమాని మాత్రం ఏ కమలధారిణి మంత్రం చదువుకుంటే నూతన ఆంగ్ల సంవత్సరంలో లక్ష్మీదేవి సకారాత్మక శక్తుల్ని ఇస్తుందో, లక్ష్మీ కటాక్షం కలుగుతుందో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం ఐం లక్ష్మీ శ్రీం కమలధారిణి కలహంసి స్వాహ. ఈ మంత్రం చదువుకోండి. అలాగే సరిగ్గా అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో స్తోత్రాలు శ్రవణం చేయండి. నూతన ఆంగ్ల సంవత్సరానికి స్వాగతం పలికేటప్పుడు అనేక రకాలైనటువంటి ఆధునిక విష సంస్కృతుల వైపు వెళ్లకుండా స్తోత్ర పఠనం ఉత్తమ ఫలితాలను కలిగింపజేస్తుంది. స్తోత్ర పారాయణం చేసుకోండి లేదా స్తోత్రాలు శ్రవణం చేసుకోండి. ఆ స్తోత్రాలు వినేటప్పుడు కూడా నూతన ఆంగ్ల సంవత్సరం బుధవారంతో ప్రారంభమవుతుంది కాబట్టి సంకటనాశక గణేష స్తోత్రం వినండి, లక్ష్మీ కటాక్షం కోసం కనకధార స్తోత్రం వినండి. ఇలా స్తోత్రాలు పఠిస్తూ లేదా శ్రవణం చేస్తూ అర్ధరాత్రి పన్నెండు గంటలకి ఆంగ్ల నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ గృహంలో అందరూ కూడా సకారాత్మక శక్తులను పెంపొందింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.